ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం నలభై ఆరేళ్ల తర్వాత తెరుచుకుంది. చీకటి పడటంతో ఆలయ సంపద లెక్కింపుని ఆపేశారు. తిరిగి గదికి తాళం కూడా వేశారు. ఆభరణాల లెక్కింపు మళ్లీ ఎప్పుడు చేపట్టాలనే విషయంపై సోమవారం జరిగే కమిటీ సమావేశంలో డిసైడ్ చేస్తారు.
ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న పూరీ జగన్నాథుడి రత్న భాండాగారం తెరుచుకుంది. ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు రహస్య గది తలుపుల్ని తీశారు. నలభై ఆరేళ్ల కిందట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చివరిసారిగా ఈ రహస్య గదిని తెరవగా మళ్లీ ఇప్పుడు తెరిచి సంపద లెక్కింపును చేపట్టారు. పూరీ క్షేత్రంలో జగన్నాథునికి నిత్యం నూట పంతొమ్మిది మూలికా సేవలు జరుగుతాయి. ఈ సేవలకు ఎలాంటి అంతరాయం లేకుండా రత్న భాండాగారాన్ని తెరిచారు. రత్న భాండాగారంలోని ఆభరణాల లెక్కింపు ప్రక్రియ మొత్తం డిజిటలైజేషన్ చేస్తున్నారు. భాండాగారంలో మూడో గది తలుపులు తెరుచుకోకపోవడంతో కట్టర్తో దాన్ని తెరిచారు. గది లోపలికి వెళ్లకుండా మళ్లీ కొత్త తాళం వేశారు. చీకటి పడ్డంతో రత్న భాండాగారంలో లెక్కింపును ఆపేశారు. చెక్కపెట్టెల్లోని ఆభరణాల్ని ఇంకా లెక్కించలేదు. సోమవారం మరోసారి కమిటీ సమావేశమైన తర్వాత లెక్కింపు ఎప్పుడు చేపట్టాలన్న విషయంపై నిర్ణయం తీసుకుంటారు. ఆలయ సంపదను కొత్త చెక్క పెట్టెల్లోకి చేర్చిన తర్వాత వేరే ప్రాంతానికి తరలించి అక్కడ జగన్నాథుడి ఆలయ సంపదను లెక్కిస్తారు. పూరిలో ప్రస్తుతం జగన్నాథుడి రథయాత్ర కొనసాగుతోంది. ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలు ఆలయం బయటే ఉండనున్నారు. దేవుడు లేని సమయంలో అధికారులు ఆ రహస్య గదిని తెరిచి లెక్కింపు చేపట్టారు. వాటిని లెక్కించేందుకు ఎన్ని రోజులు పడుతుంది అనేది మాత్రం ప్రస్తుతానికి ఇంకా స్పష్టత రాలేదు. రత్న భాండాగారం లోపల విషసర్పాలుంటాయన్న వార్తలతో అప్రమత్తమైన అధికారులు స్నేక్ హెల్ప్ లైన్ నిపుణులు, అత్యవసర వైద్యానికి డాక్టర్లను కూడా అందులోనికి పంపించారు. ఒడిశా ప్రభుత్వం నియమించిన పదహారు మంది సభ్యుల బృందం రహస్య గదిలోకి వెళ్లి లెక్కింపు ప్రక్రియను ఆరంభించింది. తమ అధికారంలోకి వస్తే పూరి భాండాగారాన్ని తెరిపిస్తామని హామీ ఇచ్చిన బీజేపీ ఇందుకోసం జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలో కమిటీని కూడా నియమించింది. కమిటీ సిఫార్సుల మేరకే ఇప్పుడు రహస్య గదిని తెరిచారు. రత్న భాండాగారంలోకి వెళ్లే వాళ్ళంతా వారం రోజులుగా శాకాహారం మాత్రమే భుజిస్తూ నియమనిష్టలు పాటించారు. వీళ్ళంతా సాంప్రదాయ వస్త్రధారణతో ఆలయంలోకి ప్రవేశించారు. మొదట జగన్నాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ తర్వాత రహస్య గదిలోకి వెళ్లారు. లోపలికి వెళ్ళాక స్వర్ణకారులు, శాస్త్రవేత్తల పర్యవేక్షణలో లెక్కింపు చేపట్టారు. ఈ ప్రక్రియ మొత్తం వీడియోగ్రఫీ చేస్తున్నారు.